హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో పనీర్ బటర్ మసాలా కర్రీని చూపించబోతున్నాను. అయితే ఈ కర్రీని చపాతీ కానీ, పూరి కానీ, పరోటా కానీ, జీరా రైస్, బగారా రైస్ ఇలాంటి వాటిల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు కానీ, సండే రోజు కానీ ఏదైనా స్పెషల్గా తినాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలు కాస్త గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల బటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని స్పైసెస్ని యాడ్ చేస్తున్నాను. మూడు ఇలాచీలు, బిర్యానీ ఆకు, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే మూడు నాలుగు లవంగాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఓ రెండు పచ్చిమిర్చిలను ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం ముక్కని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి ఒకటి పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీరని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా కాస్త సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల పెరుగుని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇదంతా కూడా రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా కూడా చల్లగా అయ్యేంత వరకు పక్కన ఉంచాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసి అలాగే ఇందులోకి ఆరేడు క్యాష్యూస్ని ఇలా ముందుగా నానబెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్నంతా కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక టీ స్పూన్ బటర్ని యాడ్ చేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూను కారం, పావు టీ స్పూను ఉప్పు, అలాగే చిటికెడంతా పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి గ్రేవీ పల్చగా ఉండడం కోసమని మిక్సీ జార్ని ఇలా కడిగేసి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి.
తర్వాత ఇది ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పన్నీర్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేసి లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చివరిగా ఇందులోకి కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని లేదంటే కసూరి మేతిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే paneer butter masala curry ready అయిపోయింది. దీన్ని పరోటా కానీ roti కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.